అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మైనార్టీ సెక్రటరీ గౌరవనీయులు సోదరులు చెప్పినటువంటి మాటలను విని సక్రమంగా మన ఇల్లు మనం కట్టుకునే దానికి మన ప్రభుత్వానికి సహకరిస్తారని.
బలహీన వర్గాలకు ఇస్తుందనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇప్పటికే ఆ బలహీన వర్గాల కోసం ఏర్పడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ పేద
ఎమ్మెల్యే సింధూరారెడ్డి మేడం గారికి నమస్కారములు. అలాగే మాజీ మంత్రి పల్లా రఘునాథ్ రెడ్డి గారికి నమస్కారములు. ఆ తర్వాత ఈరోజు గృహ
పెద్ద విషయాలు చెప్పారు, అలాంటివి ఏం లేదు, నేను నేర్చుకుంటున్నాను అంతే, కొత్తగా వచ్చాను. ఎనీవేస్, ప్రచారంకి వచ్చినప్పుడు వచ్చింది అదే ఊరికి, బ్రాహ్మణపల్లి ఈ కాలనీకి వచ్చినప్పుడు చాలా మంది చెప్పారు పట్టాలు వచ్చి చాలా ఆగిపోయాయి, అమౌంట్లు అన్ని ఇక్కడ ముందరికి వెళ్ళడం లేదు అని చెప్పి చాలా మంది చెప్పారు. అందులో భాగంగానే ఇవాళ ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా ఈ అర్బన్ స్కీమ్స్తో ఇక్కడ ఇండ్లు శాంక్షన్ చేసింది, దాని గురించి మాట్లాడకొచ్చాము. సార్ వాళ్ళు చెప్పినట్టు చాలా వరకు మన ఈ సత్యసాయి డిస్ట్రిక్ట్లో చాలా ఇండ్లు శాంక్షన్ అవ్వడం జరిగింది. దాదాపు పద్దెనిమిది వేల ఎనిమిది వందల పది ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది. అందులో కేవలం ఐదు వేల ఏడు వందల డెబ్బై ఏడు ఇండ్లు మాత్రమే కంప్లీట్ అయినాయి. చాలా మంది పట్టాలు తీసుకొని అవి వేరే స్టేజెస్ లో ఉన్నాయి, కొంతమంది ప్లెంత్ లెవెల్, కొంతమంది బేస్మెంట్ లెవెల్, ఇలా చాలా వేరే స్టేజెస్ లో ఉన్నాయి. ఇది ఒక మంచి స్కీమ్ మీ అందరికీ గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డైరెక్ట్ అంద అంద అందే ఒక స్కీమ్. దీన్ని మంచిగా యూటిలైజ్ చేసుకుంటే మీకు ఉన్న ఖర్చు తగ్గిపోతుంది, మీరు కూడా ఒక సొంత ఇంటి వాళ్ళు అవుతారు. ప్రతి ఒక్కరికి ఒక ఇల్లు కావాలనేది చాలా మందికి ఒక ఆశ ఉంటుంది. దాన్ని కరెక్ట్ గా ఈ స్కీమ్ ద్వారా మీరు నెరవేర్చుకోవచ్చు. టైం లేదు నాకు ఇప్పుడు కుదరదు అనేది పెట్టుకోకండి. మార్చి లోపల ఇది అయిపో చేసుకుంటే మీకు సొంత ఇల్లు అనే కళ ఒకటి తీరుతుంది ప్రతి ఒక్కరికి. సార్ వాళ్ళు, ఏఈ గారు, ఇంకా హౌసింగ్ డిపార్ట్మెంట్ లో మిగతా అఫీషియల్స్ అందరూ కూడా మీకు ఏం హెల్ప్ కావాలన్నా ఆ విషయంలో ఈ ప్రొసీజర్స్ ఎప్పుడెప్పుడు టైం లిమిట్ ఉంటుంది, ఏమి ఏ ఏ ఏ మెటీరియల్ వాడాలి, ఏది వాడితే మీకు ఖర్చు తగ్గుతుంది అనే విషయం మీద అందరూ అవగాహన ఇచ్చే కూడా అందరూ రెడీగా ఉన్నారు. మీరు వెళ్ళి అడగడం మాత్రమే బాకీ ఉండేది. అందులో భాగంగా మన శాంక్షన్ అయింది పుట్టపర్తి టౌన్ కి శాంక్షన్ అయింది ఇల్లు యనమలపల్లికి డెబ్బై ఏడు శాంక్షన్ అవుతే కేవలం ఇరవై మూడు మాత్రమే కంప్లీట్ అయింది. కోనగుట్టపల్లిలో ఇరవై శాంక్షన్ అయితే రెండు మాత్రమే కంప్లీట్ చేశారు. శిల్పారామంలో ఎనభై ఏడు అయితే పన్నెండు మాత్రమే శాంక్షన్ కంప్లీట్ అయినాయి. బీడుపల్లిలో డెబ్బై ఆరు అయితే కంప్లీట్ అయినది కేవలం ఇరవై తొమ్మిది. కానీ మీ బ్రాహ్మణపల్లిలో మీకు శాంక్షన్ అయింది పదహైదు వందల నలభై రెండు ఇల్లు అయితే కేవలం నాలుగు వందల అరవై ఐదు ఇల్లు మాత్రమే కంప్లీట్ చేయడం జరిగింది. ఇది మొత్తం పుట్టపర్తి టౌన్ మొత్తం తీసుకుంటే ఈ అర్బన్ స్కీమ్ కింద పదిహేడు వందల తొంభై తొమ్మిది ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. అందులో కేవలం ఐదు వందల ముప్పై ఒకటి, సగం కూడా కాదు. మీకు ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్న అందరూ ఇల్లు కట్టుకున్నా మొత్తం మీకు సొంత ఇంటి వాళ్ళు అవుతారు. మీరు ఇంకా మళ్ళీ ఇలాంటి స్కీమ్ మళ్ళీ వస్తుందో రాదో తెలియదు, అలాంటి పరిస్థితుల నుంచి మీరు బయటపడచ్చు. మంచి స్కీమ్ ఇది. ఇది ఒక సెంట్ భూమికి ఇచ్చే స్కీమ్ అండి. దాదాపు ఇప్పుడు హౌసింగ్ డిపార్ట్మెంట్ దగ్గర ఉండే అమౌంట్ ఏడు వేల కోట్ల రూపాయలు కేవలం ఈ ఈ ఇళ్ళకి స్టేట్ వైడ్ ఏవైతే ఇల్లు ఇలా ఒక్కొక్క మండలంలో శాంక్షన్ చేయడం జరిగిందో ప్రతి ఒక్క అర్బన్ స్కీమ్ కింద ఏడు వేల కోట్లు అమౌంట్ రెడీ ఉండే అమౌంట్. మీరు స్టార్ట్ చేసిన వెంటనే ఐదు రోజులకి మీ అకౌంట్ లోకి అమౌంట్ పడి మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. మీరు ముందర పడి మీ ఫ్యామిలీ వాళ్ళని ఒప్పించుకొని ఇది కంప్లీట్ చేసుకోండి. మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇంకా చూస్తే అయిపోతుంది, ఒక నాలుగైదు నెలలు ఉంది. మంచి ఒక ఉగాది కల్లా మీరు కొత్త ఇంట్లోకి అడుగు పెట్టచ్చు ఇలా చేసుకుంటే. ఆ తర్వాత ప్రధానమంత్రి, ఇది అర్బన్ స్కీమ్ అయితే ప్రధానమంత్రి గ్రామీణ స్కీమ్ ఆవాస్ యోజన గ్రామీణ స్కీమ్ కింద వేరియస్ మన నియోజకవర్గంలో వేరే వేరే చోట్ల శాంక్షన్ అయింది పదమూడు వందల నలభై ఏడు ఇల్లు. అందులో కేవలం వంద ఇల్లు మాత్రమే కంప్లీట్ అయినాయి. ఇందులో భాగంగా పన్నెండు వందల నలభై ఏడు ఇల్లు మిగిలిపోయినాయి. అంటే ఇంతమందికి ఇల్లు, సొంత ఇల్లు కళ నెరవేర్చుకునే ఒక అవకాశం ఖచ్చితంగా ఒక సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి ఇంత ఫండ్ దాదాపు ఇది ఒక ఇంటికి లక్ష ఎనభై వేలు అయితే లక్ష యాభై వేల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రిలీజ్ అవుతుంది. ముప్పై వేలు అర్బన్ స్కీమ్ కింద అయితే స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది. అలాగే రూరల్ దానికైతే ముప్పై వేలు ఎంజీఎన్ఆర్ఈఎస్ కింద మీకు శాంక్షన్ అవ్వడం జరుగుతుంది. పోను పోను మీకు రోడ్లు అన్నీ కూడా ఈ ఏర్పాటు అవుతాయి. ఎలక్ట్రికల్ ఇష్యూస్ ఏమి లేకోకుండా పోల్స్ అన్ని కూడా ఇక్కడైతే అన్ని వచ్చేసాయి. ఇంకా మిగతా ఏరియాలో కూడా అన్ని లేఅవుట్లు వేసి మరి ఈ ఏరియాలంతా ఒక స్మార్ట్ సిటీ, స్మార్ట్ ఒక కాలనీ లాగా నిర్మాణం చేయాలనేది ఒక ఆలోచనతో government, central government and state government combined గా వెళ్తున్నారు.
బ్రాహ్మణపల్లి గ్రా ఊర్లో మన ఇల్లు మన గౌరవము గృహ నిర్మాణ లబ్ధిదారుల అవగాహన సదస్సు కార్యక్రమానికి విచ్చేసిన మనందరి ప్రియతమ శాసనసభ్యురాలు శ్రీమతి పల్లె సింధూరారెడ్డి గారికి, వేదిక మీద ఉన్న నాయకులకు, అధికారులకు, ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. సాధారణంగా మనం చిన్నప్పుడు ఉండే పరిస్థితికి ఇప్పుడు ఉండే పరిస్థితికి చాలా తేడా ఉంది. నాకు బాగా గుర్తు, ఒక నలభై యాభై సంవత్సరాల కిందట పల్లెల్లో కొట్టాలు తప్ప గుడిసెలు తప్ప ఏమి ఉండేవి కాదు. మరీ ముఖ్యంగా బలహీన వర్గాల ఇల్లు కానీ ఎస్సీల కాలనీలు కానీ చూస్తే చాలా చాలా అధ్వానంగా ఉండేటివి. రోడ్డు ఉండేటివి కాదు, తాగునీళ్ళు ఉండేవి కాదు, కరెంట్ అంటే అసలుకే ఉండేది కాదు. వాస్తవం కరెంట్ అంటే బుడ్డీలు పెట్టుకునేవాళ్ళు. మీరు చాలా మంది బుడ్డీలు చూసారు లేదా, కానీ బుడ్డీలు పెట్టుకునేవాళ్ళు, లాంతర్లు పెట్టుకునేవాళ్ళు. అంతేకాకుండా ఒక దీపంలో నూనె వేసుకొని ఒత్తిరిగిచ్చి పెట్టుకునేవాళ్ళు. కాలం మారింది, నాగరికత పెరిగింది. శ్రీమతి ఇందిరాగాంధీ గారు వచ్చిన తర్వాత కొట్టాలి ఇవ్వాల అని నిర్ణయం, షెడ్లు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఈ సమయంలో మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన మహానుభావుడు, ఈ శతాబ్దంలోనే మహోన్నతమైన మానవతావాది, మహానాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఈ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు యుగ పురుషుడు అని చెప్పచ్చు. కారణం ఏమంటే ఎంతో మంది ముఖ్యమంత్రులు, ఎంతో మంది ప్రధానమంత్రుల ఆలోచన ఒకటి వచ్చింది, పక్కా ఇల్లు ఇవ్వాలి, ప్రతి ఒక్కరూ పక్కా ఇల్లు కట్టుకోవాలని ఒక కాన్సెప్ట్, ఓ చైతన్యం, ఓ స్ఫూర్తి తెచ్చిండేది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆ మహానుభావుడు ఏ లోకాన్ని కూడా చల్లగా ఉండాలి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఇది మంచి అవకాశం. మార్చి రెండు వేల ఇరవై ఐదు లోపల ఇల్లు కంప్లీట్ చేసుకోవాలని చెప్పి చెప్తున్నారు. ఈ ఇరవై నాలుగు లోపల పైకప్పేసిన కంప్లీట్ చేసుకోమని చెప్పి చెప్తున్నారు. కాబట్టి సాధ్యమైనంత ఇది చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. ఇంతటితో కాదు, ఇల్లు ఇచ్చేదే కాదు. నన్ను అడిగితే ఈ ఏరియా చాలా బాగుంది. అంటే ఈ ఏరియాలో ఇల్లు కట్టుకుంటే ఎక్కడో జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ లో కట్టుకునేటువంటిది. మీకు కింద ఉండే వాళ్ళకంటే మీకు ఆరోగ్యంగా ఉంటారు. వాళ్ళు యాభై ఏళ్ళు బతికితే మీరు అరవై ఏళ్ళు బతుకుతారు. ఎందుకంటే గాలి పరిశుభ్రంగా ఉంటుంది, పొల్యూషన్ ఉండదు, హీట్ తక్కువగా ఉంటుంది. కొండ మీదకి పోయే కొద్దీ అక్కడికంటే ఇక్కడ ఒక డిగ్రీ టెంపరేచర్ తక్కువగా ఉంటుంది, మంచి అందంగా కూడా తయారవుతుంది. వీటితో పాటు రోడ్లు కావాలి, నీళ్లు కావాలి, కరెంటు కావాలి, కాలనీలు.
గతంలో ఒక ఆలోచన ఉండేది, ఎంతన్నగా నా గోకులం దగ్గర సార్, సత్యమ్మ టెంపుల్ దగ్గర నాకు కావాలనేవాళ్ళు. ఇప్పుడు ఏమైపోయిందంటే బయటకు వస్తాం కాలనీలకి, గాలి ఉంటుంది, పొల్యూషన్ ఉండదు, సౌండ్ ఉండదు అని ఈ కాన్సెప్ట్ వచ్చారు. బయట ఇల్లు కట్టుకునే కాన్సెప్ట్ వచ్చారు. కాబట్టి ఇవన్నీ చాలా విలువైన స్థలాలుగా మారుతాయి, ఇల్లు కూడా చాలా అందంగా ఉంటాయి. ఒక టిడ్కో ఇచ్చాం మనం, పన్నెండు వందల నలభై ఎకరాలు శాంక్షన్ చేసినప్పుడు నేను మంత్రిగా ఉన్నప్పుడు. ఆ టిడ్కో కాన్సెప్ట్ ఏమంటే విశాలమైన రోడ్లు, అక్కడే స్కూల్ బిల్డింగ్, అక్కడే స్కూలు, అక్కడే లైబ్రరీ, అక్కడే పార్కు, అక్కడే మ్యూజియం ఉంటే మ్యూజియం, ఆ సౌకర్యాలతో మరో సింగపూర్ ఏ విధంగా ఉంటుందో అంత కట్టాలని ప్రయత్నం చేశాము. దాని అర్ధాంతరంగా నిలిపేశారు, దాన్ని కూడా కంప్లీట్ చేస్తాము. ఈ శిల్పారామంలో ఇప్పుడు వెయ్యి పట్టాలు ఇచ్చారు, దానిలో కూడా చాలా మంది కట్టుకున్నారు, ఇంకా కట్టుకుని ఉన్నారు, వాళ్ళకి ఇల్లు శాంక్షన్ చేస్తాం. అదేవిధంగా ఈ కాలం కూడా పెద్దగా అవుతుంది దాంతో పోలిస్తే, దాంతో సమానంగా. అంటే టిడ్కో ఓ పక్క ఉంటుంది, శిల్పారామం ఓ పక్క ఉంటుంది, మీరు ఓ పక్క ఉంటే పెద్ద కాలనీ ఉంటాయి. ఇది కూడా రోడ్లు కానీ కరెంటు కానీ నీళ్లు కానీ మీరు కట్టుకున్న తర్వాత కనీస మౌలిక సదుపాయాలకు ప్రాధాన్యత ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. నేను కోరుకునేది ఇప్పుడు ఇల్లు శాంక్షన్ కాని వాళ్ళు, ఇల్లు లేని వాళ్లకు మంచి వరం ఉంది. ఇంక ఇచ్చే ఇళ్లకు నాలుగు లక్షల ముప్పై వేలు పైచరికి ఇవ్వబోతున్నామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. మీకు శాంక్షన్లకు అదే ఉంటుంది, దాన్ని పెంచేదానికి అవకాశం లేదు, చట్టాలు ఒప్పుకోవు. ఎవరైనా ఆ టైంలో మేము ఇల్లు కట్టుకోలేకపోయినామని చెప్పి బాధపడి ఆవేశపడి ఆయన కట్టుకుని ఈప కట్టుకున్నా ఆయన కట్టుకునే అనే వాళ్ళకు ఊరటగా లేట్ అయిన దానికి ఇల్లు కాని దానికి కొత్త ఇల్లు వస్తే ఆ విధంగా కొద్దిగా ఎక్కువ పెంచుతాం, స్థలం కూడా ఎక్కువ పెరిగేదానికి అవకాశం ఉంది. ఏది ఏమైనా కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలి జనాలకు, ప్రజలకు. అంటే కృతజ్ఞత అనేది మాకుంది. ఎందుకంటారా, ముప్పై సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో ఏ నాయకుడికి ఇవ్వనంత గౌరవం ఇచ్చారు, అభిమానం చూపించారు. మీ రుణము తీర్చుకోవాలని చెప్పి మా కుటుంబం నుంచినే మా అమ్మాయిని తీసుకొచ్చాం మళ్ళా. ఎందుకంటే వేరే వాళ్ళు చేసే పని కాదు ఇది, సాధ్యమైన పని కాదు ఇవన్నీ చేయాలంటే. ఈ నియోజకవర్గంలో మొత్తం రోడ్లన్నీ వేసా, కరెంటు, నీళ్లు, ఏ కనీస మౌలిక సదుపాయాలు చేశాం. కాబట్టి ఈ ఐదేళ్ళ లోపల కూడా మీ రుణం తీర్చుకుంటాం, తప్పకుండా కష్టపడతాం, అన్ని విధాలుగా మేము సహకరిస్తామని చెప్పి సందర్భం గుర్తు చేస్తూ, ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇది పేదలకు సంబంధించిన విషయము, పేదల కోసం కష్టపడి పనిచేస్తాము. కృతజ్ఞత గుర్తుపెట్టుకోండి. నాకు అన్నిటికంటే ప్రజల్లో లేనిది ఏమంటే చాలా బాధాకరం అంటే కృతజ్ఞత.